శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రకృతి వలన సంభవించుచున్న సత్వాది గుణములు అవ్యయమైన ఆత్మను దేహమందు బంధించుచున్నవని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. సత్వరజస్తములను మూడు గుణములు ప్రకృతికి సంబంధించిన స్వభావ విశేషములు. వీటిని కార్యముల వలన మాత్రము గుర్తింపగలుగుదుము. ఇవి ప్రకృతి యొక్క కారణావస్థయందు కనిపింపక ప్రకృతి యొక్క వికారములైన మహదాదులందు కనిపించును. వస్తుతః ప్రాణికి గుణ సంబంధము లేకున్నను మహదాది తత్వముల వలన కలుగు దేవాది దేహ సంబంధము వలన ఇవి బంధించుచున్నవి. ప్రస్తుతము సత్వాది గుణముల స్వరూపమును అవి బంధించు విధానమును తెలుపుచున్నాడు కృష్ణ పరమాత్మ. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానగా. ఆ గుణములలో సత్వగుణము నిర్మలముగా నుండును, కావున ప్రకాశకము, రోగరహితము. కావున ఇది సుఖ సంగమము వలన జ్ఞాన సంగమము వలన జీవాత్మను బంధించుచున్నది. సత్వరజస్తమో గుణములలో సత్వగుణము యొక్క స్వరూపమిట్లుండును. అది నిర్మలముగా ఉన్నందువలన ప్రకాశకము, సుఖావరణము లేనందువలన నిర్మలము. సత్వగుణము యొక్క పరమ స్వభావము ప్రకాశమును సుఖమును కలిగించుటయే కావున ఆ ప్రకాశ సుఖములకు సత్వము కారణమగును అని భావము. వస్తువుల యొక్క యథార్థ స్వరూపము తెలియుటయే ప్రకాశము. అనామయమనగా రోగమును కలిగించనిది అని అర్థము. ఇట్టి సత్వగుణము జీవునకు సుఖమును జ్ఞానమును కూడా కలిగించుచున్నది. జ్ఞానము సుఖములందు ఆసక్తి కలిగినవాడు తత్సాధనములైన లౌకిక వైదిక కర్మలు చేయును. అందువలన ఆ కర్మ ఫలితమును అనుభవించుటకు యోగ్యమైన దేవతాది శరీరములను పొందును. ఈ విధముగా సత్వగుణము సుఖాసక్తి వలన పురుషుని బంధించుచున్నది. అనగా సత్వగుణము జ్ఞాన సుఖములను కలిగించుటే కాక వాటి యందు ఆసక్తిని కూడా కలిగించును అని తెలియచున్నది.
రజోరాగాత్మకం విద్ధి తృష్ణా సంగసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. కుంతీపుత్ర అర్జున, రజోగుణము అనురాగ రూపమున ఉండును. అది తృష్ణ ఆసక్తుల వలన కలుగును. అట్టి రజోగుణము కర్మయందు ఆసక్తిని కలిగించి జీవుని బంధించుచున్నది. ఇక రజోగుణము స్త్రీ పురుషులకు అన్యోన్యముగా ఉండు అనురాగము వలన కలుగును. ఇది తృష్ణ మరియు ఆసక్తి అను భావములను కలిగించును. తృష్ణ అనగా శబ్దము మొదలైన సమస్త విషయములను అనుభవింపవలెనని భావము. పుత్రులు మిత్రులు మొదలైన వారి యందున్న అనురాగమును సంగమని అందురు. ఇట్టి రజోగుణము కర్మలు చేయుటయందు ఆసక్తిని కలిగించి జీవుని బంధించుచున్నది. కర్మలయందున్న ఆసక్తిచే చేయు పుణ్య పాపముల వలన జీవుడు ఆయా కర్మఫలములను అనుభవించుటకు ఉత్తమాధమ జన్మలనెత్తుచున్నాడు. ఇట్లు రజోగుణము కర్మలయందు ఆసక్తిని కలిగించి ప్రాణిని బంధించుచున్నది. అనగా రజోగుణము వలన రాగము, తృష్ణ, సంగమములు, కర్మాసక్తి కూడా కలుగుచున్నవి అని భావము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.